వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి మళ్లీ నిరాశ ఎదురైంది. ఆయన దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేసింది కోర్టు. TDP ఆఫీస్పై దాడి కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పైన ఇవాళ తీర్పు వెలువరించింది విజయవాడ కోర్టు. బెయిల్ వస్తుందని భావించిన వంశీకి షాక్ తగిలింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు, TDP ఆఫీస్పై అటాక్ కేసులో బెయిల్ కోరుతూ పిటిషన్ వేయగా దాన్ని కోర్టు కొట్టేస్తూ కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గన్నవరంలో TDP కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీ ఏ సెవెంటీగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఇక సత్యవర్ధన్ కేసులోనూ వంశీ ముద్దాయిగానే ఉన్నారు. ఈ కేసుల్లో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బెయిల్ కోరుతూ కోర్టులను ఆశ్రయిస్తున్నప్పటికీ ప్రతిసారి ఎదురు దెబ్బే తగులుతుంది. అండ్ ఆల్రెడీ కోర్టు ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు రిమాండ్ని పొడిగించింది. ఇక TDP కార్యాలయంపై దాడి కేసులో కీలక నిందితుడు వంశీ ప్రధాన అనుచరుడు ఏ వన్ ఒల్లుపల్లి రంగారావును సిఐడి పోలీసులు అదుపులోకి తీసుకోగా కోర్టు ఏప్రిల్ తొమ్మిది వరకు రిమాండ్ విధించింది. దీంతో ఈ కేసు కీలక మలుపు తిరిగినట్టు అయింది.